మరి ఏందో జనాలది కదా అని అడిగేవాడు. ఇప్పుడు కలెక్టర్లేమో స్పెక్టేటర్స్, జస్ట్ ఓ రకంగా చెప్పాలంటే ప్రభుత్వానికి ఎమ్మెల్యేలకి మధ్యన అనుసంధానకర్తలుగా పనిచేస్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్.
స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎమ్మెల్యేలకి బానిసలుగా పనిచేస్తున్నారు. ఫైనల్గా ఇదంతటికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ బాగా కష్టపడిపోయారు, ఈ దఫా మనోళ్ళని బాగా సంపాదించుకొని ఇవ్వాలని ఆయన డిసైడ్ కావటం, దాని పర్యవసానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా అవతల వాళ్ళని వేధించాలి, మాకు నచ్చినటువంటి వాళ్ళందరూ అంటే మాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళని తొక్కనివ్వలేదు చంద్రబాబు గారు అని చెప్పారు. సరే తొక్కేయమన్నారు, తొక్కేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి jagan రేపు ఏం చేయాలి? మొన్నటిసారి తన అధికారంలోకి వచ్చినప్పుడు ఏం పట్టించుకోవాలి, తను ఎంతసేపటికి డెవలప్మెంట్ ఆస్పెక్ట్ మీద పోయాడు. ప్రతి ఊరికి తనదైన ఒక ముద్ర, ఓ 10,000 గ్రామాల్లో లేఅవుట్లు వేయడమా, ఒక 13,000 చోట్లన ఇళ్ళు కట్టించి ఇవ్వడమా, అంటే jagan నగరాలు అనేటటువంటి కోణంలో, లేదా ప్రతి ఊరికి రైతు భరోసా కేంద్రాలు, లేకపోతే నాడు నేడు కింద స్కూళ్ళు డెవలప్మెంటు, ఆసుపత్రుల నిర్మాణము, సచివాలయాలు, ఇట్లాగా ఓవరాల్గా తను భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక 5 సంవత్సరాల్లో ఇన్ని ప్రభుత్వానికి సంబంధించిన ఏర్పాటు చేసింది లేదు అసలు.
అవును. హ్మ్. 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 అవును. అవును. విలేజ్ క్లినిక్‌లు. హ్మ్. హ్మ్.
భారతదేశ స్వతంత్ర భారత చరిత్రలోనే ఒక్క రాష్ట్రంలో ఇన్ని రకాలైనటువంటి సర్వీసెస్, అది కూడా పబ్లిక్కి నేరుగా సర్వీసెస్ అందించేది, ఇంటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.